పాలకొండరాయుడు గారు ఈ పరిస్థితుల్లో మరణించడానికి కారణమైన వాళ్ళు ఎంత నమ్మకంగా ఆ రోజు టికెట్ ఇప్పిస్తుంటే పాలకొండరాయుడు గారి కుటుంబం మీద ప్రేమతోనో ఇంకో దాంతోనే అని అనుకున్నాం. కానీ నిజంగా ఆ రోజు టికెట్ ఇప్పించి మనల్ని ఓడించాలా అనే ఒక కుట్రతో నిజంగా తెలుగుదేశం పార్టీలో టికెట్లు సంపాదించుకున్న వాళ్ళు, టికెట్ రాయచోట్లో పోటీ చేసేవాళ్ళు నిజంగా మోసం చేయకుండా మనకు పని చేసి ఉంటే సుండుపల్లె మండలంలో మెజార్టీ మనకు తగ్గిండేదా? ఈరోజు అదే పార్టీలో అధికారాలు వెలగబడుతూ నీ గ్రామాలలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను ఇబ్బంది పెడుతూ కేసులు పెడుతూ మీరు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను వేధిస్తున్నారు. రాబోయే రోజుల్లో మీరు కూడా పోటీ చేయాలా? ఆ రోజు ఇదే తెలుగుదేశం పార్టీ నాయకుల దగ్గరికి, ఇదే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల దగ్గరికి వచ్చి మీరు అడుగు అడుగు తల వంచి అడగాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ రోజు వీళ్ళు తగిన బుద్ధి చెప్తారు. ఈ రోజు తెలుగుదేశం గవర్నమెంట్ వస్తే మళ్ళీ మీరు కేసులు పెట్టిస్తున్నారు. గుర్తు పెట్టుకోండి, ఈ రోజు అధికారాలు వచ్చినాయి కదా అని కళ్ళు నెత్తికెక్కించుకొని పనిచేయొద్దండి. ఈ రోజు వర్గాల పేరుతో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని వేధిస్తారా? వాళ్ళని వైసీపీ గవర్నమెంట్లో ఉన్న కొద్దిగా న్యాయంగా వాళ్ళు ఏదో సర్దుకొని వెళ్ళిపోయారు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల జోలికి రాకుండా. ఈ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేస్తున్నారు మీరు? గ్రామాల్లో వర్గాల పేరుతో తెలుగుదేశం నాయకులను అష్ట కష్టాలు పెడుతూ జైళ్ళల్లో మగ్గుతుంటే నువ్వు ప్రసాద్ బాబుతో తిరిగినావు, నువ్వు చెంగల్రాయుడితో తిరిగినావు, నువ్వు ఇంకోటితో తిరిగినావు, ఇదే మీది. మీరు వర్గాలు ప్రసాద్తో తిరుగుతాయేమి, ఇంకో నాయకుడితో తిరుగుతాయేమి, ఇంకో నాయకుడితో తిరుగుతాయేమి? ఏం బుద్ధి జ్ఞానం లేదా మీకు? చదువుకోలేదా? ఏ ఏ పార్టీల నుంచి వచ్చినారు మీరు? ఈ రోజు తెలుగుదేశం పార్టీ మిమ్మల్ని ఆదరించి దగ్గర చేసి మీకు ఒక ఉన్నత స్థానంలో మిమ్మల్ని కూర్చోబెడితే మీరు ఇబ్బంది పెడతా ఉంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను గుర్తు పెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను ఇబ్బంది పెడితే పాలకొండరాయుడు వర్గము, ప్రసాద్ బాబు వర్గం, వాళ్ళు బి బ్యాచ్, వీళ్ళు ఏ బ్యాచ్ అని చేస్తే ఈ రోజు ఏం చేయలేకపోవచ్చు, ఈ రోజు ఏం చేయలేకపోవచ్చు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అధికారం వస్తుంది. మీకు ఏ రోజైనా ప్రజల్లో పోటీ చేసే అవకాశం కల్పిస్తే ఆ రోజు ఇదే నాయకులు, ఇదే స్టేజ్ మీద ఉండే వాళ్ళు చాలా మంది మీకు గుణపాఠం నేర్పిస్తారు. వాళ్ళకా మీరు ద్రోహం చేసేది? పుట్టగతులు ఉండవు. ఏదో ఈ రోజు వచ్చిన అధికారం పర్మనెంట్ గా ఉంటుంది అనుకోవద్దండి. ఖచ్చితంగా ప్రజలు, తెలుగుదేశం పార్టీ అసలైన కార్యకర్తలు మీకు గుణపాఠం చెప్పే రోజు దగ్గరికి వస్తుంది. ఏమైనా చేస్తాం, గుర్తు పెట్టుకోండి. అవకాశం వచ్చిందంటే పాతాళంలోకి తొక్కేస్తాం. ఈ రోజు ఎక్కడో కూర్చోబెట్టాం, ఈ రోజు ఆకాశంలో కూర్చోబెట్టాం, లాగి కింద వేసి పండకేసి కొడతాం, గుర్తు పెట్టుకోండి. అగౌరవ పరిచినారంటే మీకు 2029 ఎలక్షన్లలో సమాధి కడతాం, గుర్తు పెట్టుకోండి. కార్యకర్తలను, అలాంటి నాయకులను మీరు దెబ్బతీయాలని చూస్తారా? మీ తాతల తరం కూడా కాదు. ఈ రోజు మీకు అధికారం ఉండొచ్చేమో, ఎవడు భయపడేవాడు లేడు. తెలుగుదేశం పార్టీ కార్యకర్త మీద చెయ్యి వేసినా, తెలుగుదేశం పార్టీ నాయకునికి అన్యాయం జరిగినా ఎవడో నా అట్టోడు ఒకడు ఉంటాడు, వచ్చి మీ భర్తం పడతాడు, గుర్తుపెట్టుకోండి. ఈరోజు నేను పెట్టే సభలకు కానీ, నేను పెట్టే నా వెనకాల తిరిగే వాళ్ళని కానీ పోవద్దండి. మీరేది ఆయన్ను ఎంకరేజ్ చేయొద్దండి. ఆయన వెనకాల పోతే మేము పనులు చేయమంట. ఏం పనులు చేయకపోతే మీ ఇంట్లోకి వచ్చి అన్నం పెడతాండ్రు వాళ్ళు. మీ కష్టంతో, మీరు సంపాదించుకున్న డబ్బుతో మీ కుటుంబాలను పోషించుకుంటూ, మీరు మీకుండే అభిమానంతో అలాంటి మిమ్మల్ని వాళ్ళతో తిరగద్దండి, వీళ్ళతో తిరగద్దండి. ఏం ప్రసాద్ వైసీపీ నాయకుడా తిరిగితే? ఎలక్షన్లప్పుడు ప్రసాద్ కావాలా? మిగతా అప్పుడు ప్రసాద్ వద్దా? రా, మొత్తం కౌంటింగ్ జరిగిపోతే, ఏ బూతులు ఎక్కడి వరకు కౌంటింగ్ జరిగితే అవతల పార్టీ వాళ్ళు ఎన్ని వేల మెజార్టీలో ఉన్నారు, మళ్ళా ప్రసాద్ సొంత ఊర్లో, ప్రసాద్ పాలకొండ ఆయన అభిమానించే గ్రామాలు ఎన్ని ఓట్లు, వేల ఓట్లు తెస్తే మీరు ఈ రోజు ఆ స్టేజ్ లో కూర్చున్నారు. ఈ రోజు ప్రసాద్తో తిరిగితే అంట అదేదో ప్రళయం అయిపోతుందంట. ఏం కొద్దిగా జ్ఞానం ఉందా? ఎవరిని తిప్పి ఓట్లు వేయించుకున్నారు? పాలకొండరాయుడు గారిని గ్రామ గ్రామాన తిప్పినారు 84 ఏండ్ల వయసులో. ఎర్రటి ఎండలో ఆయన అభిమాన నాయకుడు నందమూరి తారక రామారావు గారు పెట్టిన పార్టీ కోసం, నీ కోసం కాదు, ఆయన పెట్టిన పార్టీ కోసం, ఆయన నాయకుడు చంద్రబాబు నాయుడు కోసం ఆయన గ్రామ గ్రామంలో తిరిగి ఓటేయమని అడిగాడు. ఈ రోజు ఏదో అధికారం వచ్చింది కదా అని చెప్పి మీరు ఈ మాదిరిగా ప్రవర్తించడం కరెక్ట్ కాదు. నాయకులందరికీ చెప్తున్న పద్ధతి మార్చుకోండి. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కానీ, నాయకులను కానీ, గ్రామాల్లో ఉండే పేద ప్రజలను కానీ ఎవరన్నా దోచుకు తింటామంటే ఖచ్చితంగా ఆడ నిలబడతాం. ఎందుకు వచ్చింది? 24లో తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసిన నాయకునికి ఇక్కడ మినిస్టర్లకు ఎందుకు వచ్చింది? ఎక్కడో తిమ్మ సముద్రంలో మట్టెత్తుతుంటే అడ్డపడిన దానికి ఇద్దరు ఎంప్లాయీస్ను ట్రాన్స్ఫర్ చేస్తే ఆయన తిరగబడి మాట్లాడితే ఆయన పార్టీ నుంచే దూరం చేశారు. ఆయన వాళ్ళ సొంత ఊరు, వాళ్ళు అక్కడ పనిచేస్తున్నారు. వాళ్ళు తెలుగుదేశం పార్టీ అభిమానులు, లేకపోతే వాళ్ళ గ్రామంలో పొలాలు కాపాడుకునే దానికో వాళ్ళు వచ్చి మట్టి ఎత్తుతా అంటే అడ్డపడితే వాళ్ళని ట్రాన్స్ఫర్ చేస్తారు, రకరకాల ఇబ్బందులు పెడతారు. దానిని ఎదిరిస్తే పార్టీలో నుంచి బయటికి పంపిస్తారు. ఇదేనా మీదే? మీకోసం, ఇందుకోసమేనా మిమ్మల్ని ఎన్నుకునింది? ఈరోజు వాళ్ళ ఇండ్లు వాళ్ళకి వెనకాల ఏదంటే ఇంకే చాకిరీ చేస్తూ ఉంటారు చూడు, వాళ్ళంతా గ్రామ కమిటీల్లో వేయాలంట. మీరందరూ సమైక్యంగా అన్ని గ్రామాల నాయకులు ఒక్కటిగా, ఎవరిని లీడర్ చేయమని అడగలేదు, మీరంతా ఒక గుంపుగా ఉండండి. ఎవడొస్తాడు బయట నుంచి, ఎవడైనా రావాల్సిందే, మీ దగ్గర తలవంచాల్సిందే. మీలలో అవకాశం ఇస్తేనే వాళ్ళు పెత్తనం చేయగలుగుతారు. గ్రామ స్థాయి నాయకులు అందరికీ చెప్తున్నా, సుండుపల్లె మండలంలో మీరందరూ కలిసికట్టుగా ఐక్యతగా ఉండండి. అధిష్టానమైన మీ దగ్గరికి వస్తుంది. అంతే సేవ చేయాలంటే అధికార పార్టీ అండదండలు మీకు ఉండాలి. అదే అధికార పార్టీ కోసం మీరు పనిచేశారు. ఇప్పుడు పని చేసి ఈ రోజు సైలెంట్ గా ఉండాల్సిన అవసరం లేదు. మీరంతా ఐక్యంగా పోరాడండి. ఒక సమస్య వస్తే అందరూ కలిసి ఎంఆర్ఓ ఆఫీస్కో, ఎండిఓ ఆఫీస్కో, పోలీస్ స్టేషన్కో వెళ్ళండి. ఎవడు కాదంటాడో చూద్దాం. ఏ నాయకుడు వద్దంటాడో చూద్దాం. మీ జనబలం ముందు ఆ చెంచాగిరి చేసే నాయకులతో అవసరం లేదు. మీరందరూ ఎక్కడ ఉంటే అక్కడ వాళ్ళకి బలం ఉంటుంది. అధైర్య పడద్దండి. కాలం నియోజకవర్గంలో ఎవరికన్నా అన్యాయం జరిగితే గానీ, ఎవరికన్నా ద్రోహం చేస్తే గానీ నేనైతే వదిలిపెట్టను ఖచ్చితంగా. రాయచోట్లో తెలుగుదేశం పార్టీ గెలిచేది కష్టమైనా తెలుగుదేశం పార్టీలోనే నిలబడాలా అని రెండు మూడు సార్లు ఓడిపోయినా కూడా ఆయన పోరాడి మళ్ళీ 99లో, 94లో, 99లో, 2004లో తిరిగి రాయచోట్లో తెలుగుదేశం పార్టీ జెండా ఎగిరవేసేదానికి కృషి చేశాడు. అలాంటి వ్యక్తిని మీరు నిజంగా 2024లో చాలా మంది బాధ పెట్టారు. వాళ్ళకి ఖచ్చితంగా సమాధానం చెప్తా. ఎక్కడికి వెనుకడుగు వేసేది ఏముండదు.